మిత్రులందరికీ నమస్కారం. కొత్త పెన్షన్ల కోసము ఎదురు చూసేటువంటి వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. వచ్చే జూలై నెలలో కొత్త పెన్షన్ల కోసము దరఖాస్తులను స్వీకరిస్తామని, ఆ తర్వాత వాటిని స్క్రూటినీ చేసి కొత్త పెన్షన్లను శాంక్షన్ చేస్తాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించినట్టుగా ఈరోజు ఈనాడు దినపత్రికలో ఓ మెయిన్ పేపర్లో ఒక వార్త రావడం అనేది జరిగింది. ఇది ఒక వీడియో ద్వారా మీకు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ జూలైలో కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరిస్తారు, కానీ దానికంటే ముందే ఇక్కడ మే నెలలో ఒక కేటగిరీ వారికి కొత్త పెన్షన్ల కోసము దరఖాస్తులు స్వీకరించి మే నెలలో స్వీకరించి జూన్ ఒకటో తారీఖున వారికి కొత్త పెన్షన్లు అందించనున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రకటించింది. ఏ కేటగిరీ వారికి మే నెలలో ఈ పెన్షన్ దరఖాస్తులను స్వీకరిస్తారు, జూన్ నెలలో కొత్త పెన్షన్లు అందిస్తారు, దీనికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఏంటి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక్కడ స్పౌజ్ కేటగిరీ అనేది ఒకటి ఉంది. స్పౌజ్ కేటగిరీ అంటే ఏంటి అంటే ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారి కుటుంబంలో వారి భర్త మరణించినట్లయితే వారి పెన్షన్ను వారి భార్యకు కేటాయించడం అనేది జరుగుతుంది. దీన్నే స్పౌజ్ కేటగిరీ అంటారు. ఈ స్పౌజ్ కేటగిరీ పెన్షన్ల కోసము మే నెలలో దరఖాస్తులు స్వీకరించి ఇక్కడ జూన్ ఒకటవ తారీఖున వీరందరికీ కొత్త పెన్షన్లు ఇవ్వనున్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రకటించింది. అయితే ఎప్పటి నుంచి మరణించిన వారికి ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేస్తారు అంటే ఇక్కడ డిసెంబర్ ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై మూడు నుంచి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు మరణిస్తారో ఆ తేదీ నుంచి ఇక్కడ మే వరకు మరణించినటువంటి వారి పెన్షన్ను వారి భార్యలకు అందించడానికి దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. మరొకసారి గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు తర్వాత ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు మరణిస్తారో వారి పెన్షన్ను ఇక్కడ వారి భార్యలకు ఇవ్వడానికి మే నెలలో దరఖాస్తులు స్వీకరించి జూన్ ఒకటవ తారీఖున వారికి పెన్షన్లు అందించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్భై ఎనిమిది మంది మరణించినట్టుగా వారి భార్యలకు పెన్షన్ ఇవ్వనున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి మిత్రులందరూ ఇది గమనించాలి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి తర్వాత పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఎవరైతే మరణిస్తారో వారి భార్యలు మే నెలలో ఈ స్పౌజ్ పెన్షన్ కోసము దరఖాస్తు చేసుకోండి. మీరు జూన్ ఒకటో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ను తీసుకోండి. ఈ స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఉన్నది ఉన్నట్టుగా ఆ సమాచారాన్ని Ntr Bharosa ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం ముందుగా మీకు తెలియాలి అంటే, మీకు పెన్షన్ రావాలి అంటే తప్పకుండా Ntr Bharosa ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.